అంటే రూపంగా మారిపోయినాను అనగానే జగన్మాత చెప్పింది, నిన్ను సృష్టించిందే నేను, ఇటువంటి బ్రహ్మలు ఎంతమంది ఉన్నారో చూడు అన్నది. వాణ్ణి సృష్టించింది నేను, స్థితికారకుడు. ఇటువంటి విష్ణువులు ఎంతమంది ఉన్నారు, ఆయనే రుద్రుడు, అటువంటి రుద్రులు ఎంతమంది ఉన్నారు. వీటన్నింటికీ అతీతమైనటువంటి ఒక లోకం ఏదైతే ఉందో అన్ని బ్రహ్మాండాలను సృష్టించినటువంటి ఒక బ్రహ్మాండ నాయకిని నేను, మీకు ఇటువంటి ఒక శక్తిని ఇచ్చిందే నేను అని ఆ ముగ్గురికి చెప్పగానే మళ్ళీ పురుష రూపం ఇవ్వగానే స్తోత్రాన్ని చేసినారు. అటువంటి శక్తి ఏదుందో ఆ శక్తిని ఇచ్చేది స్వ ఇచ్ఛ. ఆమె ఇచ్ఛాశక్తిగా, జ్ఞానశక్తిగా, క్రియాశక్తిగా ఇచ్చింది. మరి ఇంత శక్తి ఇచ్చింది కదా, అతస్వామారాధ్యం, ఎవరు ఆరాధన చేస్తున్నారో మనం చెప్పుకున్నాం, హరి, హరుడు, విష్ణుమూర్తి. మరి వీళ్ళొక్కళ్ళేనా? ఇంద్రాది విరించాదిభిరపి, వీళ్లను మొదలుకొని సమస్త దేవతలంతా నేను ఆరాధన చేస్తున్నారు. ఈ సమస్త దేవతలంతా నేను ఆరాధన చేసినప్పుడు సమస్త దేవతలకు ఇచ్చేటువంటి ఇచ్ఛాజ్ఞాన శక్తి, క్రియాశక్తి నువ్వే అయినప్పుడు అటువంటి శక్తి రావాలి అంటే ఏముండాలి అంటే కథమకృత పుణ్య ప్రభవతి. అటువంటి ఒక శక్తిని నీవు ఇయ్యలేవమ్మా, అటువంటి శక్తికి నేను నమస్కారం చేస్తున్నా. ఎన్ని పారాయణాలు చేసినాము, ఎన్నో జన్మల పుణ్యం ఉంది కనుక ఇక్కడ మనందరం కూర్చొని తెలిసినంత వినడము మనం చేసుకుంటున్నాం. మరి ఈ శక్తి అసలు ఎవరు అంటే పరాశక్తి అని చెప్తారు. పర అస్య శక్తి, పరమేశ్వరుని యొక్క దివ్య శక్తి ఏదుందో ఆవిడనే పరాశక్తి. ఆవిడకి ఏమున్నాయి? స్వాభావికంగా జ్ఞానం ఉంది. శివస్య సహజా ధ్రువ పరాస్య శక్తి వివిధైవ శ్రూయతే స్వాభావిక జ్ఞాన బలా క్రియాచ అని మనకు ఉపనిషత్ వాక్యం చెప్తుంది. అంటే ఒకటే శక్తి, సృష్టికి ముందు ఉన్న శక్తి ఒకటే. ఇదంతా మనకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం కదా. సృష్టికి ముందు ఒక శక్తి అన్ని లోకాల పైన ఉన్నది అమ్మవారు. ఆ అమ్మవారికి ఉన్న శక్తి ఏదుందో అదే అమ్మవారి యొక్క దివ్య రూపమైన త్రిపుర సుందరి శక్తి. మనకు లలితా సహస్రనామంలో మీకు తొందరగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ మొదలు పెట్టింది శివశక్త్యాయుక్తో భవతి అని శంకరులు మొదలు పెట్టినారు. లలితా సహస్రనామం మనం చివరిలో చూసుకుంటే శివశక్తి ఐక్య రూపిణి అని. ఏవం శ్రీ లలితాదేవ్యా కంటే ముందు అభ్యాసాతిశ విజ్ఞాత షడత్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞాన ద్వాంత దీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివ శక్తి ఐక్య.
శ్రీ శివాశక్తి స్వరూపం ఏదైతే లలితా స్వరూపం ఉందో, ఇక్కడ శివశక్త్యాయుక్తో భవతి అనేది కూడా లలితా రూపమే, అది మనకు కనిపిస్తుంది. మరి కేవలం లలితా సహస్రనామంలో ఇది ఒక్కటే ఉందా అంటే హరిహర విరించాది రవి అని మనం చెప్పుకున్నాం. హరి బ్రహ్మేంద్ర సేవిత, హరి బ్రహ్మ ఇంద్రుడు మొదలైన దేవతలంతా నిన్నే స్తుతించినారమ్మా. అటువంటి యొక్క నీ స్తుతిని మేము చేస్తున్నందుకు ఆ శక్తి ఏదుందో ఆ శక్తి స్వరూపమైనటువంటి నీకు ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప మేము నమస్కారం చేసేటువంటి స్థితి మాకు లేదు. అటువంటి శక్తికి మేము నమస్కారం చేస్తున్నాము. కథమ పుణ్య ప్రభవతి, ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే మీ యొక్క స్తోత్రాన్ని మేము చదవగలుగుతున్నామని ఆ శక్తిని మనకు చూపించినారు. అలా మనకు ప్రయోజనం ఒకటి ఉండాలి. ఏముండాలంటే శివశక్తి ఆయుక్తో, శివుడు ఉన్న శక్తి వేరుగా. అంటే ఒక వివాహం జరిగింది ఒక ఇంట్లో, భార్యాభర్తలు ఇద్దరు ఏదో మన భాషలో చెప్పుకోవాలంటే అమెరికా వెళ్ళినారు, మనస్పర్ధలు ఏర్పడ్డాయి, ఒకరినొకరు చూసుకోవడం లేదు. నిజంగా అట్లా జరుగుతుందంటే మనకు తెలిసి కనిపిస్తున్నాయి మన ముందు. వివాహం కంటే ముందు అందరూ చూసుకుంటున్నారు ప్రశాంతంగా, వీడియో కాలు లేదా ఇంకోటి ఇంకోటి ఏదో చూసుకొని వివాహం చేసుకుంటున్నారు. మంచిగా ఓ బండి మాట్లాడుకుంటున్నారు, కంచి వెళ్తున్నారు, చీరలు కొనుక్కుంటున్నారు, జాయాలుగాస్ వెళ్తున్నారు, ఆభరణాలు కొనుక్కుంటున్నారు, అవసరం వాళ్ళని పిలుస్తున్నారు, పుస్తకాలు చేయించుకుంటున్నారు. వీటన్నింటికి మంచి రోజు చూస్తున్నారు. కానీ వివాహం జరిగేటప్పుడు అక్కడ కన్యాదానం చేద్దామంటే సరైన వస్తువులు లేక, సరైన శ్రద్ధ లేక, ఒక వివాహ మంటపంలో సాక్షాత్తు మనం పెట్టినటువంటి పెద్దలు పెట్టిన ముహూర్తానికి దేవతలంతా ఆశీర్వదించడానికి ఆ మంటపానికి వస్తారు. వస్తే మనం ఏం చేస్తాం? నిర్లక్ష్యం. ఒక కెమెరా వాడు ఉంటాడు, అయ్యగారు చెప్పేది వినడు వాడు, కన్యాదానం చేసేవాడు వినడు. పోనీ ఆ కన్యానన్నా వింటుందా మనం చెప్పిన మాట అంటే ఆమె కూడా లేదు. మరి విననప్పుడు ఎట్లా? అటువంటి మనస్పర్ధలు ఏర్పడినప్పుడు ఈ శ్లోకం కనుక పాదధూళి ఏదైతే ఉందో ఆ పాదధూళిలో ఒక్క అణువు మాత్రం తీసుకుంటే బ్రహ్మదేవుడు ఈ చరాచర సృష్టిని చేస్తున్నాడు, విష్ణుమూర్తి స్థితిని చేస్తున్నాడు, రుద్రుడు లయము చేసి ఈ సృష్టిని మొత్తం తన భస్మంగా తీసుకొని శరీరానికి రాచుకుంటున్నాడు. అటువంటి తల్లి నీ యొక్క కృప చేత తప్ప ఇంకా వేరే ఏదీ లేదు. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం. అది అయిన తర్వాత పరమేశ్వరు యొక్క పాద ధూళి ఏదుందో ఆ పాదధూళి ద్వారా చరాచర సృష్టి బ్రహ్మ చేస్తే అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది చతుర్దశ భువనాధీశ్వరుడైనటువంటి ఒక విష్ణుమూర్తి స్థితిని చేస్తున్నాడు. ఈ భూమిని తన యొక్క శేషశయ్య పైన ఉండే 1000 తలలతో భూమిని మోస్తున్నాడమ్మా. ఇక ఈశ్వరుడైతే శరీరం మొత్తం కూడా ఆ పాదరేణువు తీసుకున్నంత మాత్రం చేత సృష్టి స్థితి అయిపోయి లయం ఎప్పుడైతే అయిపోతుందో ఆ లయాన్ని తన మూడో కన్ను ద్వారా భస్మము చేసి ఆ భస్మాన్ని తన శరీరానికి రాసుకుంటున్నాడు. మరి రాసుకున్న భస్మం ఎంతకాలం ఉంటుంది అంటే మళ్ళా సృష్టి ఎప్పుడైతే బ్రహ్మ స్టార్ట్ చేస్తాడో అప్పుడు విభూతిని అంతా ఆయనకి ఇచ్చేస్తాడు. అది నీ యొక్క కరుణ తప్ప ఇంకా వేరే ఏది లేదు అని శంకరుడు చెప్తున్నాడు. మనం అనుకుంటాం 1000 తలలతో ఉండేటువంటి ఒక శిశువు అని. 1000 తలలో ఉండేటువంటి శ్రీమన్నారాయణ మూర్తి అంటే ఒక పేపర్ తీసుకొని దానికి ఒక పాము బొమ్మ వేసి అటు 500 ఇటు 500 పెట్టి దాని మీద ఒక గ్లోబుల్ వేసి 1000 తలలతో భూమిని మోస్తుంది. ఇదంతా శాస్త్రంలో లేదు. 1000 తలలు అంటే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద. పరమాత్ముడు అనంత కోటి. సహస్రం అంటే 1000 అని కాదు, సహస్రం అంటే అనంతం. అనంతమైనటువంటి తన సంకల్పము చేత స్థితిని శింశుమ ఎట్లా రక్షిస్తున్నాడట అంటే మొసలి రూపం తీసుకున్నాడట. శింశుమారాత్మ విష్ణు భూరాది మూర్ధ స్థిత్వాన్ తత్రే శయ యథాలోకాన్ సప్తలోకాన్ అధస్థితాన్. పైలోకాలేమో ఊర్ధ్వలోకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక మొసలి రూపంలో ఉండి పట్టుకున్నాడు. అధోలోకంలో ఉండేటువంటి ఒక సప్తలోకాలు ఏవైతే ఉన్నాయో అవి ఆదిశేషుడి రూపంలో పట్టుకున్నాడు. శివుడు ఉన్నాడో ఆ శివుడు లోకాలన్నింటినీ భస్మం చేసి భస్మంలాగా రాసుకున్నాడమ్మా. ఇదంతా నీ కరుణ తప్ప ఇంకా ఏది లేదని చెప్తూ ఉంటే శంకర భగవత్పాదులు మనకి ఏం చేసినారంటే దీనిలో దర్శనాన్ని ఇచ్చినారు. అటువంటి ఎటువంటి దర్శనం అంటే ఒక వస్తువు యొక్క తత్వము ఏదైతే ఉందో ఆ వస్తువు యొక్క తత్వాన్ని తెలిపేదే దర్శనం అని చెప్పబడుతుంది. అటువంటి దర్శనాలు ఎన్ని ఉన్నాయంటే ఇటువంటి దర్శనాలు అనేకమైనటువంటి ఋషులు ఒక వ్యాకరణంలాగా, పూర్వమీమాంసలాగా, ఉత్తర మీమాంసలాగా, సాంఖ్య దర్శనంలాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శాస్త్రాన్ని రచించినారు. రచించి ఏమనుకుంటున్నారంటే ఒక అణువులో ఉన్నది కణద మహర్షి అనే ఒక మహర్షి, ఆయన పరమాణు వల్లనే సృష్టి అంతా జగత్తంతా ఏర్పడుతుంది అని అన్నాడు. ఇంకొక గౌతమ ఋషి ఏమన్నారంటే సృష్టికి మూల పదార్థాలే ప్రధానం అని చెప్తున్నాడు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చెప్పిన తర్వాత మనం తార్కికంగా ఆలోచన చేస్తే ఎక్కడ ఉండేటువంటి జగన్మాత చింతామణి ద్వీపంలో ఉంది మనం చెప్పుకున్నాం. ఆ చింతామణి ద్వీపంలో ఉండేటువంటి ఒక ఆ అమ్మవారికి సృష్టి చేయాలనే శక్తి బ్రహ్మదేవుడికి ఎప్పుడు ఇచ్చింది అంటే వెళ్ళినారు పాదాల మీద పడితే ఆ పాదాల మీద పడ్డటి యొక్క ఆ కిరీటము ద్వారా ఒక శక్తిని ప్రసారం చేసింది.
చేసిన తర్వాత అంతా అయిపోయి సృష్టి స్థితి లయం చేస్తే మరి అమ్మవారు ఎక్కడుంది? మణిద్వీపంలో ఇక్కడ ఏమైనా మైల ఉంటుందా? దుమ్ము ఉంటుందా? ఎక్కడైనా విభూతి ఉంటుందా? ఏది ఉండదు. ఒక అద్దము ఎంత నీట్గా ఉంటుందో, చక్కగా ఉంటుందో అటువంటి చింతామణి ద్వీపం. అటువంటి మణిద్వీపంలో అమ్మవారి కాలుకు అనువుతోటే బ్రహ్మ సృష్టి, విష్ణు స్థితి, రుద్రుడు లయం చేస్తున్నాడని చెప్తున్నాడు శంకర భగవత్పాదుల వారు. మరి అమ్మవారికి ఆ దుమ్ము ఎట్లా అంటింది? ఆ దుమ్ములో నుంచి అణువు ఎట్లా వచ్చింది? పంకేరుహభవం, అమ్మవారి యొక్క పాదానికి ఏదైతే లత్తుక ఉందో, లత్తుక అంటే మనం కలిపే మన షాపులో దొరికే పాడి మద్ది చెట్టు అని ఉంటుంది. ఆ మద్ది చెట్టు నుండి కారేటువంటి రసం ఎట్లా ఉంటుందంటే ఆ రసాన్నే లత్తుక అంటారు. ఆ లత్తుకను తీసుకొని ఉదయం పూట అమ్మవారి పాదాలకు రాచిన తర్వాత అది ఆరిపోయిన చేతనే బ్రహ్మ సృష్టి చేయగలుగుతున్నాడు, విష్ణువు స్థితి చేయగలుగుతున్నాడు, రుద్రుడు లయం చేయగలుగుతున్నాడమ్మా. అది నీ పాద రేణువుకున్నటువంటి ఒక గొప్పదనం. అటువంటి పాద రేణువు మన జీవితంలో మనకు ఒక్కసారి పడితే చాలు. అమ్మ ఎట్లా ఉంటుందంటే ఎక్కడో ఒక దగ్గర ఆమె శక్తి లేకపోతే ఇంతమంది మనం కూర్చొని కూర్చొని చెప్పడం ఉండదు, వినడం ఉండదు, అనడం ఉండదు, కనడం ఉండదు. ఒక్కసారి కనీసం కళ్ళలో మెదిలినా చాలు మనం పునీతులమవుతాం. ఇంత శక్తి సాక్షాత్తు జగన్మాత అయి నీవే ఇస్తున్నావమ్మా. అటువంటి శక్తి ఇచ్చేటువంటి ఒక నీకు నేను నమస్కరిస్తున్నాను అని చెప్పేసి శంకర భగవత్పాదుల వారు చెప్తున్నారు. దాని నుంచి మనం ముందుకు వెళితే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క 30-40 పేజీల వివరణ ఉంది. ఇట్లా చేస్తే నన్ను ఇక్కడ నిర్వాహకులు ఏమంటారంటే, అయ్యా రెండో శ్లోకమే 3 రోజులైతే 100 శ్లోకాలు ఎప్పుడైపోతాయి? కాకపోతే పెద్దలు ఏం చెప్తారంటే ఎన్ని శ్లోకాలు మనం చెప్పుకున్నామని కాదు, ఎన్ని చెప్పుకున్న వాటిలో ఆచరణలో పెడుతున్నామనేది ప్రధానమని పెద్ద. జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ అంతస్తిమిర మిహిర ద్వీప నగరి. ఇది ఉన్నవారికి సూర్యుడి యొక్క వెలుగు ఎట్లా ఇస్తుందట? ఒకటి రెండు కాదు, ఒక పట్టణంలో ఎంత వెలుగునిస్తుందో మనకుండేటువంటి అజ్ఞానాన్ని, చీకటిని, ఒక రాత్రి పూట చీకటి, ఉదయం పూట సూర్యుడు ఎట్లాగైతే వస్తున్నప్పుడు వెలుతురు ప్రసారం అవుతుందో, అమ్మవారి యొక్క పరాగ రేణు ఒకటి కనుక మనకు దొరికితే, తాకితే, అటువంటి పరాగ రేణువు ద్వారా మనకుండేటువంటి అజ్ఞానం అనేటువంటి చీకటి తొలగిపోతుందమ్మా. మరి కేవలం అజ్ఞానం పోయిన తర్వాత ఏముంటుంది? జడానాం చైతన్య స్తబకమకరంద శృతి చరి పోయింది. ఆ సూర్యుడి యొక్క దీప ద్వీపాగా ఒక మనకు ఉండేటువంటి అజ్ఞానం తీసివేస్తుంది.
మకరంద శృతి చరి, ఆ పువ్వుల్లో ఉండేటువంటి ఆ మకరందాన్ని లలిత సహస్రనామంలో చెప్తాం, చిదేక రసగుత్తిని. అటువంటి ఆ పూల గుత్తి ద్వారా ఆ శృతి చైతన్యాన్ని ఇస్తుంది. చైతన్య స్తపక చరి. మరి నిజంగా జడుడు బుద్ధిమంతుడు అవుతాడా అమ్మవారి యొక్క కరుణ ఉంటే? ఎందుకు కారణం? తప్పకుండా అవుతాడని చెప్పేసి మనకు దేవి భాగవతంలో చెప్తారు. దేవదత్తుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఏం చేస్తున్నాడంటే చాలా కాలం గడుస్తుంది, సంతానం కలగలేదు పాపం అతనికి. కలగకపోతే ఒక పుత్ర కామేష్టి యాగాన్ని నిర్వహించినాడు. కామేష్టి యాగం జరుగుతుంది. దాంట్లో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, అన్ని పురాణాలు పారాయణ నడుస్తూ నడుస్తున్నాయి. అథర్వవేదం చదివేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ వేదాన్ని పారాయణం చేస్తున్నాడు ఒకవైపు, సామవేదాన్ని గోభీరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు పారాయణిస్తున్నాడు. సామవేదం ఒక గొప్పతనం ఏమిటంటే వాడు పారాయణం చేస్తూ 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 పాపం ఊపిరి ఆగకుండా ఒక అక్షరాన్ని మింగాడు. మింగగానే ఈ బ్రాహ్మణుడు వచ్చి, నాకు సంతానం లేదనేటువంటి ఒక కోరిక చేత ఇంత పెద్ద యాజ్ఞాన్ని నేను నిర్వహిస్తుంటే దీనిలో నువ్వు అక్షరాన్నే మింగివేసినావు, మూర్ఖుడా అని తిట్టినాడు. ఒక యజ్ఞానికి కానీ ఒక పూజకు కానీ పిలిచినటువంటి ఒక ఆచార్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకన్నా మనకు విషయము తెలిసినా మనం వాళ్ళకు చెప్పకూడదు. అది శాస్త్రం యొక్క నియమం. ఈయన మూర్ఖుడని చెప్పగానే ఆయనే కూడా కోపం ఆగలేదు, నీకు మూర్ఖుడైన కూడా ఏ పుట్టుగా అని శపించినాడు. భవతి అంటారు, విశేషమైనటువంటిగా ఫలితం ఇస్తుంది. అట్లా మొదటి శ్లోకాన్ని పారాయణం చేస్తే మనస్పర్ధలు.